హాయ్ అండి, welcome back to Padma Channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో పాలకూరతో రొటీన్గా పప్పు కర్రీ కాకుండా కాస్త డిఫరెంట్గా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా పాలకూరను చిన్న చిన్నగా కట్ చేసుకొని నీటిలో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఈ పాలకూర పచ్చడికి ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర కావాలండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఎండుమిర్చిని వేయించుకోవాలండి. ఎండుమిర్చి వేగాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని మనం తీసుకున్న దినుసులన్నీ ఆయిల్లో వేయించుకోవాలండి. ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మినపప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకొని అన్నీ వేయించాక చివర్లో నువ్వులు 1 టేబుల్ స్పూన్ వేసి వేయించుకొని కరివేపాకు లాస్ట్కు వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాక వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకొని అదే ఆయిల్లో, ఆయిల్ ఒకవేళ తక్కువైతే 1 టేబుల్ స్పూన్ వేసుకొని మనం కట్ చేసుకున్న పాలకూరను వేసి వేయించుకోవాలండి. పాలకూరలోనే కొద్దిగా చింతపండును వేసి మగ్గించుకోవాలండి. చూసారు కదా వీడియోలో, కొద్దిగా వేసుకొని మగ్గించుకుంటే పాలకూరతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుందండి. మధ్యలో ఒకసారి కలుపుతూ గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే పాలకూర ఉడికిపోతుందండి. చూసారా, ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న ఎండుమిర్చి దినుసులన్నీ మిక్సీ చేసుకోవాలండి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మీ రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ చేసుకోవాలండి. చూసారా, ఇలా మిక్సీ చేసుకున్న పొడిలోనే మనం ఉడికించుకున్న పాలకూరను కూడా పెట్టుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో వేసి దంచుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి వేగాక మనం మిక్సీ చేసుకున్న పాలకూర పచ్చడిని వేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకు కావాల్సిన పాలకూర పచ్చడి రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా పాలకూర పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.